నిబ్బరంగా ధైర్యంగా నీ బలాన్ని పొగుడుకుంటూ, నీ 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 శౌర్యాన్ని కీర్తించుకుంటూ, నీ కార్యాలను తలపోసుకుంటూ, అవునయ్యా శత్రువు కదిలితే నువ్వు చూస్తా ఊరుకుంటావా? నువ్వెక్కడా వాడెక్కడ ప్రభువా? నాయన నీ ముందు వాడే ఏ పాటి వాడు ప్రభువా? అయ్యా జెరుబ్బాబెలు ముందే వాడు చదును భూమి భూమి అయితే మరి నీ ముందు ఎంత నాయన? కాబట్టి నా ప్రభా మా కాళ్ళ కింద వాడిని అణచివేయగల దేవుడవు నీవు. ఇలాంటి విషయాలు మేము తరచుగా ధ్యానించుకుంటూ విశ్వాసాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటూ నీ అందలి గురి నిలిపి అన్ని పొందుకునే కృప మాకు దయచేయి. గొప్ప గొప్ప కార్యాలు సాధించుకునే కృప మాకు దయచేయి. సేవకుల్లో కూడా ఇలాంటి పనికి మళ్ళా రాంగ్ ఫెయిత్ అనేది ఉండకుండా దూరపరిచి అందరినీ కూడా బ్యాలెన్స్ చేయమని. సైతాను వస్తాడు సైతాను వస్తాడని కాదు, దేవుడు కదులుతాడు దేవుడు కదులుతాడు కార్యం జరిగిద్దనే ఫెయిత్. అలాంటి విశ్వాసాన్ని రూఢిగా మా హృదయాల్లో స్థిరపరచండి. అక్కడున్న బిడ్డలు ఎవరు ఏ వ్యాధి, బాధ, శోధన, సమస్య, ఇరుకు ఇబ్బందులు ఉన్నారో అవన్నీ కూడా వారికి మేలుగా మారుతాయి. అవన్నీ తొలగిపోతే సమాధానం వస్తుంది నమ్ముతున్నాం ప్రభా. కృతజ్ఞతలు చెల్లిస్తూ మా బిడ్డల్ని దీవించండి, వారికి ఆయుష్ను, ఆరోగ్యమును, దీర్ఘాయువును దయచేయండి. అలాగే నైజీరియాలో జరుగుతున్నటువంటి హతసాక్షి మరణాలను చూడండి, ఒక్కసారి దృష్టించండి. వాళ్ళని మరి కిరాతకంగా చంపజూస్తున్న మతోన్మాదం మోకను అణిచివేయండి. నా ప్రభా ఆ ప్రజల్ని బంధ విముక్తులు చేయండి. మిగిలిన శేషం నీ కృపతో కాపాడండి. నా ప్రభా ఎవరైతే ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారో వాళ్ళకి రెండే రెండు మారు మనసు అన్నా కలగాలి, లేదా వాళ్ళ అడ్రస్ అన్నా మారాలి ప్రభువా. మీరే జోక్యం చేసుకొని ఆ దుర్మార్గుల ఆట కట్టించమని. ఆ దుర్మార్గులు అక్కడే కాదు, ప్రపంచం అంతటా ఉన్నారు. ఎక్కడున్నా సరే నీ పిల్లలు నాయన దీనులు, గొర్రె పిల్లలాంటి నీ పిల్లల్ని హింసించే దుర్మార్గులను యేసునామములో అణచివేయుదువుగా. తగిన ప్రతీకారం వారికి జరుగునుగాక. నువ్వే వారికి ఆ తీర్పు తీర్చు. స్తుతి మహిమ నీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి విశ్వాసమును బట్టి విజ్ఞాపనలు జవాబులు స్వతంత్రించుకున్నాం తండ్రి. ఆమేన్.